Hi friends, welcome to cbcharepalli brahmanavantalu. ముందుగా సబ్స్క్రైబర్లకు అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలండి. ఈ వీడియోలో శనగపప్పు చెకోడీలండి, చాలా బాగుంటాయి, టేస్టీగా, వెరైటీగా, బాగా రుచిగా కూడా ఉంటాయి. మీరు కూడా చేసుకొని తిని ఎలా ఉన్నాయో మాకు తెలియజేయండి. ఆరోగ్యంగా ఆనందంగా ఉండండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ ప్రెస్ చేయండి. అప్పుడే మేము చేసే వీడియోలన్నీ నోటిఫికేషన్ రూపంలో వస్తాయండి. ధన్యవాదాలండి. Thank you very much.
ఈరోజండి నేను ఇది శనగపప్పు వేసి పప్పు చకోడీలని చేస్తున్నానండి. ఇంతకుముందు చేసినాము, అవి వేరే రకం, ఇప్పుడు వేరే రకం అండి. స్నాక్స్కి బాగుంటాయి, ఎందుకంటే ఇంకా స్కూల్ పోయే టైం కదా, ఆకలి ఆకలి అని వస్తారు పిల్లలు. ఇట్లా చేసి పెడితే ఒక 20 రోజులు అట్లా స్టాక్ ఉంటాయండి. దీనికి కావాల్సిన పదార్థాలు శనగపప్పు, ఆయిలు, బియ్యపిండి, మైదా, కారము, ఉప్పు అండి. సింపుల్గా అయిపోయేటి. మీకు కావాలంటే ఆయిల్ దాంట్లో మనం కలిపేటప్పుడు వేస్తాము, దాని బదులు మీరు వెన్నైనా వేసుకోవచ్చండి. నేను ఆయిల్ వేసి చూపిస్తున్నాను. ఈ శనగపప్పు అండి, మీరు 4 గంటలైనా 3 గంటల సేపు అయినా నానబెట్టుకొని ఉంచుకోవాలి. ఇదంతా ఇట్లా దీనిలో వడగొట్టేసుకోవాలండి. ఇవి నీళ్ళన్నీ ఒడిగిపోయినాక ఒక క్లాత్ మీద వేసుకోవాలండి, కొంచెం ఆరిపోవాలి. మనం ఇది రెడీ చేసుకున్న లోపల ఇది ఆరిపోతాయండి. ఇప్పుడు చేసుకుందాం. ఇట్లండి ఒక క్లాత్ మీద వేసేసుకొని ఇట్లా ఆరబెట్టేసుకోవాలి, ఎందుకంటే తడి లేకుండా ఉండాలండి. ఇప్పుడండి పిండి తయారు చేసుకుందామండి. ఇప్పుడు మనము ఒక గ్లాసు బియ్య పిండి, ఒక గ్లాసు మైదా పిండి తీసుకున్నాం కదా. ఇది 1.5 గ్లాస్ మొత్తం కలిపి 1.5 గ్లాసు నీళ్ళు తీసుకుంటున్నా. ఈ స్టవ్ ఆన్ చేసుకుంటే మరగాలండి నీళ్ళు. ఇప్పుడు మనము తగినంత ఉప్పు వేసుకోవాలి. మరిగేటప్పుడు వేస్తే ఘాటు వస్తుందండి, అందుకు పొరబోతుంది అని నేను ఇట్లా వేసిన. తగినంత ఉప్పు అండి. కారం అండి, మీరు ఎక్కువ తినేలాగుంటే ఎక్కువ వేసుకోండి. నేను ఒక స్పూన్ వేసిన. ఇది కాగాలండి, ఇట్లా మూత పెట్టక్కర్లేదులే. ఇప్పుడండి ఇదిగో మరుగుతున్నాయి కదా నీళ్ళు, ఒక 2 స్పూన్లు అట్లా ఆయిల్ అండి. దీని బదులు మీరు వెన్న వేసుకోవచ్చు, నేను ఆయిల్ వేస్తున్నా. తగ్గించేసి ఇంకా బియ్యపిండి, మైదా
రెండు సగం సగమా?
ఆహా, గ్లాసు ఇది వరిపిండి, బియ్యపిండి, అర గ్లాసు మైదా, ఈ రెండు బాగా కలుపుకోవాలి. ఇంక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేస్తున్నా. ఈ వేడికే ఇది అయిపోతుంది. ఇది కొంచెం బాగా కలుపుకోవాలి.
కలిపినాక చూపిస్తున్నావా?
ఇంక అంతే, కలిపేసి కొద్దిసేపు బాగా మూత పెట్టేసి కొంచెం సేపు అట్లనే ఉంచాలా. ఉంచిన తర్వాత అది ఒక ప్లేట్లో వేసుకోవాలి మనం.
ఓకే.
చల్లగా అయినాకే చేసుకోవాలి. అంతే అండి. ఇది మూత పెట్టేసుకుందాం కొంచెం. అంతా ఇట్లా కలిపేసుకున్నాకండి కొద్దిగా తీసుకొని అట్లా మూత పెట్టేస్తాం. ఇప్పుడు ఇది కొంచెం తీసుకోవాలి. మనకి ఏ ఎంత కావాలంటే అది తీసుకొని ఇట్లా అనుకోవాలండి. అంటే చిన్నవి కావాలంటే చిన్నవి, పెద్దవి కావాలంటే పెద్దవి. నేను కొంచెం ఈ శనగపప్పు ఇట్లా వేసుకోవాలి. దీనికి ఖర్చుకునేటట్టు ఇట్లా చేసుకోవాలండి. నేను అనేటప్పుడు మీకు కనపడదు, అన్న తర్వాత కనిపిస్తుంది. ఎట్లా ఎగస్ట్రా ఇట్లా పోతాయి, అవి పక్కన తీసి పెట్టుకోవచ్చు. ఇదిగోండి, అంతా అన్న తర్వాత ఈ విధంగా ఇట్లా కనిపించాలా. ఇట్లా ఇట్లా అన్నీ చేసుకోవాలి. మీకు ఇంకొకటి కూడా చూపిస్తా. ఇంకా కొంచెం చిన్నవి చేసుకోవాలన్నా చేసుకోవచ్చు.
ఇట్లా అండి అన్నీ ఈ విధంగా చేసుకోవాలి. ఇవన్నీ చేసుకున్నాకే మనము ఫ్రై చేసుకోవచ్చండి. భలే టయానికి వచ్చినాడు కదా. స్టవ్ ఆన్ చేసి ఆయిల్ పెడుతున్నానండి. ఇది ఆయిల్ అండి ఎక్కువ కాకూడదు, మరీ తక్కువగా మీడియంగా ఉండాల. ఎందుకంటే ఈ చెకోడీలు నిదానంగా కాలాల, అందుకు కొద్దిసేపు ఉన్నాక మీకు ఎట్లా అనేది చూపిస్తా. ఆయిల్ అండి ఇదిగోండి ఇట్లా కొద్దిగా కాయింది, కొద్దిగా కొంచెం సేపు ఆఫ్ చేస్తాం స్టవ్. ఎందుకంటే ఈ పప్పు మనకి బాగా ఫ్రై కావాలి కదా, అందుకనే అండి. ఇదిగోండి మనం వేసిన తర్వాత ఇట్లా పైకి తేలుతాయండి. అట్లా మనం ఇట్లా కొంచెం ఇట్లా తిప్పుకోవాలి. ఈ నురుగంతా ఆరిపోవాలండి, అప్పుడు అయిపోయినట్టు. ఇవి తీసినాక మీకు చూపిస్తా. అయిపోయినాయండి, ఇంకా తీసేస్తున్నా. ఇట్లా ఈ శనగబ్యాళ్ళు కూడా తీసేసుకోవచ్చు మనం, బాగుంటాయండి. కొద్దిసేపు ఇట్లా పక్కన పెట్టేస్తే ఈ నూనె అంతా కిందికి అవుతుంది. ఇప్పుడు ఇంకొక పాయ అట్లా ఉరికి వేసుకుందాం. అన్నీ ఇంతేనండి. పప్పు చెకోడీలు రెడీ అయిపోయినాయండి. మీరు కూడా చేసుకొని తిని ఎలాగున్నాయో మాకు తెలియజేయండి. ఈ మధ్య రుచి బాగుంటాయండి. ఒకటి మీకు తుంచి చూపిస్తాను. ఇంకోండి, గరగర అంటాయి, స్మూత్గా ఉంటాయి. కొద్దిగా ఆయిల్ అంటే ఇట్లా ఏదన్నా పేపర్ వేసుకుంటే పీల్చేస్తుందండి, దానికి ఏమి ఇబ్బంది ఏం లేదు. మీరు కూడా చేసుకోండి.
ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and subscribe to cbcharepalli brahmanavantalu.